Hello అండి. సో కువైట్ ఇంట్లో సీసీ కెమెరాలు ఉంటాయంట కదా, నిజమేనా? మీ ఇంట్లో లేవా అని అడిగారు. అయితే నిజమేనండి. చాలా వరకు సీసీ కెమెరాలు అయితే ఇప్పుడు పెట్టిస్తున్నారు. అంతకుముందు అస్సలు లేవన్నమాట సీసీ కెమెరాలు అనేటివి. కొంతమంది చేసిన తప్పు వల్ల అందరూ శిక్ష అనుభవిస్తున్నారనమాట. అంటే మనం నిజాయితీగా ఉన్నంతసేపు మనం భయపడాల్సిన అవసరం లే. చాలామంది ఏంటంటే మనం పని చేసే వాళ్ళు కూడా కొద్దిసేపు అన్నా రెస్ట్ తీసుకొని ఇవ్వకుండా ఈ సీసీ కెమెరాలు వచ్చినప్పటి నుంచి కనీసం ఏదన్నా కొద్దిసేపు కూర్చున్నాం అనే దానికి కూడా లేదనమాట. ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కొందరి ఇళ్ళల్లోనే, అందరూ కాదండి. ఏంటంటే కొందరు ఉంటారు కదా ఇంట్లో పని చేసే వాళ్ళు, ఏదో ఒకటి చేసి ఉంటారు. దాన్ని బట్టి మంచిగా ఉన్న వాళ్ళు కూడా చెడ్డ పేరు వస్తుంది అనమాట. సో చెడ్డ వాళ్ళు ఉన్న చోట మంచి వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉన్న చోట చెడ్డ వాళ్ళు ఉంటారు అనమాట. ఇది మనం అర్థం చేసుకోవాలి అంతే, ఇంకేం చేయలేము. ఉంటాయండి చాలా వరకు సీసీ కెమెరాలు అయితే ఇప్పుడు ఇంట్లో కూడా బిగిస్తున్నారు. బయట అంతకుముందు బయట వరకే ఉంటున్నాయి అనమాట, అవుట్ సైడ్. ఇప్పుడు ఇంట్లో కూడా హాల్లో కిచెన్లో కూడా సీసీ కెమెరాలు బిగిస్తున్నారనమాట. అలాగుంటుంది ఇక్కడ. అయితే నేను లాస్ట్లో మా మేడం నాతో మాట్లాడింది మీకు వీడియో పెడతాను, క్లిప్ చూడండి. నేను నా వీడియోస్ మా మేడం చూస్తూ ఉంటుందని చెప్పాను కదా, మా మేడంకి తెలుసు అనమాట నేను వీడియోస్ చేసేది. ఈరోజైతే రాగి సంగటి చికెన్ కర్రీ చేశాను. వేడి వేడిగా ఉండింది, బాగా ఇష్టంగా తింట తినేటప్పుడు మేడం వచ్చిందనమాట. నన్ను అడుగుతుంది, ఏ చికెన్ చేసావు కదా, ఇక్కడ చికెన్ స్మెల్ వస్తుందన్నమాట, అందుకు అడుగుతుంది అనమాట స్మెల్ ఉందా లేదా, చికెన్ బాగుందా లేదా, ఈరోజు చేసావు కదా అని చెప్పేసి. నేనైతే చూడండి మేడం తిని అని చెప్పాను. సంగటి అయితే కాలిపోతుందండి, సూపర్ టేస్టీగా ఉంది.
يا أبوك.
إيه.
هاي شنو زين؟
ها؟ هذا مال هذا دياي.
آه.
هذا مال
ما في ريحة اليوم؟
ما أدري ليش شوفي.
بعد حطيتي كيلو أغراض، كل هذا ويصير فيه ريحة؟